అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. సార్ నమస్కారం. సార్ సార్ నిన్న రాష్ట్రం మొత్తం కూడా దీపావళి పండుగ జరుపుకుంది.
నమస్తే కట్టవారు.
అందరూ కుటుంబ సభ్యులతో, బంధువులతో, స్నేహితులతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకున్నారు. కానీ మంత్రి నారా లోకేష్ గారు మాత్రం ఆస్ట్రేలియాలో సెలబ్రేషన్స్కు దూరంగా, కుటుంబానికి దూరంగా, రాష్ట్రం కోసం, పెట్టుబడుల కోసం నవంబర్ పద్నాలుగు పదిహేనున వైజాగ్లో జరిగేటువంటి పెట్టుబడుల సదస్సుల కోసం విపరీతమైనటువంటి కష్టాన్ని పడుతూ ఉన్నారు, పెట్టుబడుల ఆకర్షణ కోసం. ఇటీవలే ఆయన సాకారం చేసుకున్నటువంటి గూగుల్ డేటా సెంటర్ ఆయన సాకారం చేశాను. ఎందుకంటున్నానంటే మీకు తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఆయన అమెరికా వెళ్ళి ఆయన పడిన కష్టం, ఆయన ఇచ్చిన ప్రజెంటేషన్ ఆధారంగానే, తర్వాత ఆయన చేసుకున్న ఫాలోఅప్ ఆధారంగానే ఇలా లక్ష ముప్పై ఒక్క వేల కోట్లతో గూగుల్ డేటా సెంటర్ వచ్చింది అనేటువంటి. ఇక్కడ లోకేష్ గారి సామర్థ్యాన్ని ఎలా చూస్తున్నారు? పైగా గూగుల్ డేటా సెంటర్ మీద చేస్తున్నటువంటి విమర్శలు, ఇది చిన్న గోడౌన్ లాంటిది, ఒక రెండు వందల ఉద్యోగాలు ఉంటాయేమో మహా అంటే, దీనివల్ల కరెంటు ఎక్కువ వాడుతారు, వాటర్ ఎక్కువ వాడతారు, దీనివల్ల లాభం లేదు, నష్టం ఉంది, ట్రంప్ తరిమేస్తే గూగుల్ వాళ్ళు ఇక్కడ పెడుతున్నారు, ఇలాంటి వాదనలు మీరేమంటారు?
మీకు గుర్తుందో లేదో కట్టవారు, గతంలో కియా పరిశ్రమ గురించి కూడా ఇలానే మాట్లాడారు. ఈరోజు పదమూడు వేల కోట్ల రూపాయల ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. దాని ద్వారా విస్తరణ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పెట్టనీయకుండా తరిమేస్తే పక్క రాష్ట్రాలకు వెళ్ళింది. అది అంటే మనకు వచ్చే ఆదాయం ఇంకొక ఐదు ఐదు వేల కోట్ల రూపాయలను పోగొట్టారు వాళ్ళు. ఇక మీరన్నట్టు ఇది దీనికి సంబంధించినంత వరకు పూర్వాపరాలు కనుక మనం చూసుకుంటామంటే సరే, తండ్రి కొడుకులు గురు శ్రమ పడతారు, ఈ విధంగా తీసుకొస్తారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక బ్రాండ్ అంబాసిడర్, పరిశ్రమల వాళ్ళందరూ ఎదుగుతారు ఆయన కోసం. ఎందుకంటే మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే రాయితీలతో పాటు వాళ్ళకి ఇది గనక లాభాలు బాట పట్టిన తర్వాత విస్తరణ చేయాలంటే ఏ విధంగా మళ్ళీ ఎంత భూమి కావాలో తెలుసు కాబట్టి వాళ్ళకు ముందుగానే ఊహించేసి మీరు ఇలా పెడితే ఈ సంవత్సరం ఇట్లా వచ్చి ఇట్లా ఉంటే ఇట్లా పోతే కొన్ని సంవత్సరాలకి మీ సంస్థ ఇలా విస్తరించవచ్చు, కాబట్టి ఆ రోజు కూడా మీకు ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి నేను భూములు ఇస్తాను, సౌకర్యాలు ఇస్తానని చెప్పని వాళ్ళని ఒప్పించి మెప్పించి పరిశ్రమలు తీసుకురాగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఆ తండ్రి కొడుకులకు ఉన్నాయి. కాబట్టి ఈ మీరన్నట్టు ఆయన పోయిన అక్టోబర్లో ఈ కార్యక్రమం అమెరికాలో చేపట్టారు. మరి ఇప్పటికి చూసుకుంటా ఉంటే పది లక్షల కోట్ల రూపాయల పైన పెట్టుబడులు కూడా రావడం కూడా జరిగింది. రెండోది, ఇప్పుడు వాళ్ళు విమర్శించే దానికి నేను చిన్న మీకు ఒక విషయం చెప్తాను. ఆదాని డేటా సెంటరే పేరు మార్చి తీసుకొచ్చారు అని చెప్పని కొంతమంది మేధావులు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు, మరి ఆ పార్టీ వాళ్ళు దీన్ని చెప్తానే ఉన్నారు. మీరు అన్నట్టే నేను ఒక చిన్న మాట చెప్తాను. ఆయన ఈ ఆదాని డేటా గురించి గతంలో మాట్లాడినప్పుడు అది పదివేల కోట్ల ఇరవై ఒక్క వేల కోట్ల అనేది తీసి పక్కన పడేస్తే ముప్పై తొమ్మిది వేల మంది ఉద్యోగాలు రాబోతున్నాయి అని చెప్పింది స్వయంగా జగన్మోహన్ రెడ్డి. మీరు గమనించుకోండి, ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు రాబోతున్నాయి అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి ఆదాని డేటా సెంటర్ వల్ల.
అదాని డేటా సెంటర్ వల్ల.
దాని ద్వారా నీకు ఇరవై ఒక్క వేల కోట్లు వేసుకుందాం మనం, మనం ఎక్కువ కూడా వేసుకోవద్దు, లేకపోతే ముప్పై ఒక్క వేల కోట్లు వేసుకోండి వాళ్ళ బాగా పెట్టుబడి పెట్టారనుకుంటే దానికి ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు వస్తే లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుంటే దీనికి దానికి ఎన్ని రెట్లు ఉద్యోగాలు రావాలి? వాళ్ళు చెప్పిందే కదా ఇది. సరే, వాళ్ళ మాట ప్రకారమే వెళ్దాం, పేరు మార్చారే అనుకుందాం, రావడం అనేది మంచి విషయం కదా. మరి ఆ రోజు ఆయన చెప్పిన మాటలకి ఈ రోజు వీళ్ళు మాట్లాడే మాటలకి ఇక్కడ నా పొంతన అనేది ఉందా?
అసలు కాదు సార్.
చూద్దా చూద్దా దాని దాని దగ్గర కూడా వస్తాను. అంటే నేను వాళ్ళు చెప్పిన దానికి వివరణ ఇస్తున్నాను నేను.
ఓకే ఓకే చెప్పండి.
అంటే మీరు అన్నారు కదా ఒక గోడౌన్ లాంటిది, దీని గురించి వాళ్ళు మాట్లాడుతున్నారని చెప్పని. అంటే వాళ్ళ అవగాహన రాహిత్యానికి, వాళ్ళు ఎదురుదాడి చేసే విధానానికి ఈ శ్రేణులకు అర్థమయ్యే విధంగా, అలాగే ఈ పార్టీ నాయకులు, మంత్రులు కూడా దీనికి ఒక అవగాహన రావాలనే విషయంతో నేను చెప్తున్నాను. రెండోది, నీకు పన్నెండు దేశాల కనెక్ట్ కనెక్టివిటీ ఇది.
అవును,
ఆదాని డేటా, ఆదాని వాళ్ళకి సంబంధించి సోలార్ విద్యుత్తు మాత్రమే వాళ్ళు తీసుకుంటున్నారు. అలాగే ఎయిర్టెల్ వాళ్ళ దగ్గర నుంచి ఫైబర్ నెట్ తీసుకుంటున్నారు. వాళ్ళకి కావాలి కదా డేటా, ఫైబర్ నెట్ అనేది ఒకటి కావాలి కదా, దాన్ని తీసుకుంటున్నారు. అంతే తప్ప దీంట్లో వాళ్ళకి ఏం సంబంధమే ఉందా? అయినా లక్షా ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి సుందర్ పిచాయ్ గారు నిన్నంత వివరంగా ఎక్కడైతే అమెరికాలో మరి ఆ యాపిల్ ఇవన్నీ తయారయ్యే చోట కూర్చొని వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే అంతమంది వీక్షించేసి జయ జయధ్వానాలు పలికి కేరింతలు కొడితే అంత వివరంగా ఆయన ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు మాట్లాడుతున్నారంటే
ఏకంగా సుందర పిచాయ్ వివరణ ఇచ్చిన తర్వాత అమెరికా వేదిక మీద నుంచి
మరి మీ మీ ఇలా నోటికి ఎవరు కుట్లేశారండి? సమర్థవంతంగా తిప్పిచ్చే తిప్పికొట్టే విషయాల్లో వీళ్ళు ఎందుకు ముందుకు వచ్చి అవట్లేదండి?
ఎక్కడో టీడీపీ సోషల్ మీడియాలో కొంత లోపం ఉందేమో.
అదే కదా, ఆ నాయకులేరి, మంత్రులేరి, శాసనసభ్యులు ఏం చేస్తున్నారు? వివరాలు లేవా మీ దగ్గర? మాట్లాడరా మీరు? ప్రజలకు వివరించి చెప్పాల్సిన బాధ్యత మీ మీద లేదా? వాళ్ళు ఆ విధంగా ఎదురుదాడి చేస్తూ ఉంటే వాళ్ళకి వాళ్ళు ఏదో ఇక అసలు చూస్తుంటే నేను కొన్ని ఛానల్స్లో వాళ్ళ మనుషులు వాళ్ళ అధికార ప్రతినిధులు మాట్లాడుతూ ఉంటే ఆడవాళ్ళు అట్లానే మాట్లాడుతున్నారు, మగవాళ్ళు అలానే మాట్లాడుతున్నారు. అసలు యువతల వాళ్ళని మాట్లాడనీయకుండా ఒక ఆయనేమో మీరు ఒప్పంద పత్రం చూపించండి, ఎన్ని ఉద్యోగాలు వస్తాయో మీరు చెప్పండి అని మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళు ఏం చెప్పినా కూడా మాట్లాడే అవకాశం కూడా ఇవ్వట్లేదు వాళ్ళు. దానికి వివరించాల్సిన బాధ్యత ఎవరిది? ఇప్పుడు తండ్రి కొడుకులు ఈ విధంగా కష్టపడుతున్నారు. మీరు అన్నట్టు లోకేష్ బాబు గారు ఈరోజు విదేశాల్లో ఉన్నారు, రేపు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. నవంబర్లో జరిగే విశాఖపట్నంలో ఈ బిజినెస్ సమ్మిట్కి సంబంధించి వీళ్ళందరితోటి కలిసి మాట్లాడుకునే విధంగా వాళ్ళందరినీ ఇక్కడికి ఆహ్వానించేసి వీళ్ళు చేసే ప్రజెంటేషను, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వనరులు, వీళ్ళు ఇచ్చే సౌకర్యాలు, సత్వరం వాళ్ళకి ఇచ్చే రాయితీలు, దాని గురించి వీళ్ళు ముందు చెప్తా ఉంటే వాళ్ళు రాబట్టుకొని వాళ్ళని ఇక్కడ ఆహ్వానించేసి వాళ్ళ వాళ్ళకు వచ్చే పరిశ్రమలకు సంబంధించి ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ఎవరు చేయని విధంగా వీళ్ళ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేశారు కదా. టాటా చంద్రశేఖరన్ గారిని దాన్ని వైస్ చైర్మన్గా నియమించుకున్నారు కదా. అంటే వీళ్ళు ఇంత పారదర్శకంగా ఉన్నారు బట్టే కదా వీళ్ళందరూ వస్తూ ఉంది. కాకపోతే ఒకటి ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే బయట యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి వ్యాపార దిగ్గజ సంస్థలన్నిటికి కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రాడనే నమ్మకం ఏర్పడింది. ఎక్కడ మళ్ళీ అతను రాడనే నమ్మకం వాళ్ళకైతే ఏర్పడిందో, లేదు వస్తారని చెప్పి మాత్రం ఈ కూటమి పెద్దలు చూపిస్తున్నారు. ప్రజలకు లేదు, వ్యాపార దిగ్గజాలకు లేదు, కానీ ఈ నాయకులకు ఉంది. ఎందుకంటే వీళ్ళు తప్పులు చేస్తున్నారు కాబట్టి. ఇది గమనించుకోవాలి మీరు. కాబట్టే ఈయన వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు ఇంత చేస్తున్నా కూడా ఈరోజు ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళకపోవడానికి కారణం ఈ నాయకులు అని చెప్పి అయితే నేను గట్టిగా చెప్పగలను.
మాలాంటి వాళ్ళు కొద్దిగా బలంగానే రాష్ట్రానికి ఏమొస్తుంది ఏంటని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కానీ అయినా అది మీరు చెప్పినట్టు ఆ లోపం పార్టీ వైపు నుంచి ఉందంటారు.
నిస్సందేహంగా ఉంది. దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత ఇది నాయకుల మీద ఉందని నేను అంటలా, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను. చూసుకోవాలి, వాళ్ళే కదా దానికి మంచి జరిగినా చెడు జరిగినా వాళ్ళే బాధ్యులు అవుతారు కదా, అవునా కదా?
అవును.
కాబట్టి వాళ్ళు కొరడా కొరడా తీయాల్సిందే, అదిలించాల్సిందే, ఎక్కడ కూర్చోబెట్టాల్సిన వాళ్ళు అక్కడ కూర్చోబెట్టాల్సిందే, ఎవరి చేత మాట్లాడించాల్సిందే వాళ్ళ చేత మాట్లాడించాల్సిందే. అలా అలా చెయ్యాలి ఇక నుంచి అయినా, లేకపోతే మీ శ్రమ అంతా బురదలు పోసిన పన్నీరు అవుతుంది.
ఇంకోటి కూడా సార్ నాకు తెలియగలుగుతా, అదానీ డేటా సెంటర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. అది ఎప్పుడు ఒప్పందం జరిగింది కదా?
రెండు వేల పద్దెనిమిదిలో
అప్పుడు ఎవరు ముఖ్యమంత్రి?
చంద్రబాబు నాయుడు గారు,
మరి తర్వాత ఫాలోఅప్లో కదా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఫాలోఅప్ చేసుకుంది.
ఆయన ఇప్పుడు చెల్లికి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అని చెప్పాను అన్నట్టుగా ఇదొకటి, కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఒకటి, ఆయన మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన చేసిన ఘనమైన చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి కదా. మరి ఆయన ఉన్నప్పుడు ఆయన ఆయాంలో ఎందుకు తీసుకురాలేకపోయారు? ఎందుకు ఆ ముప్పై తొమ్మిది వేల మంది ఉద్యోగాలు రాలేదు? ఎందుకు దాన్ని పూర్తి చేయలేకపోయారు? ఇప్పుడు ఈడు వస్తుంది, అర్థం అందరికీ అర్థం కావాల్సినందుకు నేను వివరంగా చెప్తుంది. గూగుల్ డేటా సెంటర్కి ఆదాని డేటా సెంటర్కి ఎక్కడా కూడా ఒకటే కాదది.
కాదు, నాకు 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 డౌట్ చెప్పండి, మేధావుల విషయంగా అక్కడ అంటే ఇప్పుడు మా ఊరు వ్యక్తులు మాట్లాడటం, వైసీపీ నాయకులు మాట్లాడటం పక్కకు పోనీయండి, కానీ చాలా పెద్ద పెద్ద మేధావులు అనుకున్న వాళ్ళు కూడా
చంద్రబాబు నాయుడు ద్వేషులు కాబట్టి, చంద్రబాబు నాయుడు ద్వేషులు కాబట్టి, ఆంధ్ర రాష్ట్ర ద్వేషులు కాబట్టి, అంతే.
అవునా?
వాళ్ళు విషం చిమ్మటమే వాళ్ళ నైజం కాబట్టి అది.
ఓకే. అంటే రాష్ట్రాన్ని మంచి జరుగుతున్నప్పుడు ఎందుకు సపోర్ట్?
అసలు వాళ్ళు వాళ్ళు ఓర్చుకోలేరు కాబట్టి, కడుపు మంట కాబట్టి అది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళని పెంచి పోషిస్తున్న నాయకుడికి రాష్ట్రం బాగుపడితే ప్రజలు నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు ఈ కూటమికి, భవిష్యత్తు ఎటు లేదు కాబట్టి ఏదో విధంగా జాకీలు పెట్టి అతను లేపడం కోసం ప్రయత్నం.
మేధావులు అమ్ముడు పోవటం ఏంటి సార్?
మేధావులే కదా అమ్ముడు పోయేది.
అంతేనా?
మేధావులు అనుకున్న వాళ్ళు, మేధావులుగా పరిగణించే వాళ్ళు వాళ్ళే కదా అమ్ముడు పోయేది. ముందుగా చూడండి మీరు చరిత్ర మొత్తం చూడండి, వాళ్ళ వల్లే దేశానికి, నా దేశాలకు కావచ్చు రాజ్యాలకు కావచ్చు నష్టం జరిగింది వాళ్ళ వల్లే కదా. సామాన్యుల వాళ్ళు ఎప్పుడూ జరగదు.
Thank you.